ప్రచారానికి తెరపడింది. పోలింగ్ కు సమయం ఆసన్నమైంది. రేపే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పోలింగ్. ఓటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం సర్వం సిద్ధం చేశారు ఎన్నికల అధికారులు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగబోతోంది. నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎన్నికల నిర్వహణకు ఐదు వేల మంది సిబ్బందిని నియమించారు. పోలింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది. విధుల్లో పదిహేడు వందల అరవై ఒక మంది లోకల్ పోలీసులు, ఎనిమిది వందల కేంద్ర బలగాలు ఉంటాయి. పోలింగ్ కేంద్రాలకు వంద మీటర్ల వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తారు. ఆ ప్రాంతాల్లో దుకాణాలు కూడా బంద్ చేయాల్సి ఉంటుంది. పార్టీ గుర్తులతో ఓటర్ స్లిప్లు పంపిణీ చేస్తే కనుక చర్యలుంటాయని హెచ్చరిస్తున్నారు అధికారులు. పోలింగ్ కేంద్రాల దగ్గర మొదటిసారి డ్రోన్లతో నిఘాతో పర్యవేక్షిస్తున్నారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేస్తున్నారు. రేపు పోలింగ్, పద్నాలుగున కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో కౌంటింగ్.
పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. ఫోర్ not seven polling స్టేషన్స్లో దాదాపుగా ఫోర్ ల్యాక్ అబోవ్ ఓటర్స్ ఉన్నారు. ప్రత్యేకంగా అన్ని ఏర్పాటు ఈసారి ప్రశాంత వాతావరణంలో ఓటు వేయడానికి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి నూతనంగా అవుట్ సైడ్ కూడా మానిటర్ చేస్తున్నాం. ముందు ఎప్పుడు ఇన్సైడ్ పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ ద్వారా మానిటర్ చేస్తాం. ఈసారి అవుట్ సైడ్ కూడా మానిటర్ చేస్తున్నాం. దీంతో పాటు డ్రోన్ ద్వారా డ్రోన్ ద్వారా కూడా ప్రత్యేక పోలింగ్ లొకేషన్లో డ్రోన్ ఉంటాయి. ఫిఫ్టీ నైన్ క్యాండిడేట్స్ ఉన్నారు. నోటా కలుపుకున్న ఫిఫ్టీ నైన్ క్యాండిడేట్స్ ఉన్నారు. నాలుగు బీఎస్ వాడుతున్నాం. సో ఈసారి ఎక్కువ సంఖ్యలో బీఎస్ వాడుతున్నాం. దానికోసం ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా ఈవీఎం ఫంక్షన్ ప్రాబ్లం అయినా కూడా, మాక్ పోల్ అప్పుడు లేదైనా పోలింగ్ అప్పుడు ప్రాబ్లం అయినా కూడా సెక్టర్ ఆఫీస్ దగ్గర రిజర్వ్ ఈవీఎంస్ కూడా ఎక్కువ సంఖ్యలో బ్యాకప్ ఈవీఎంస్ కూడా ఉన్నాయి. వారు కూడా with in half an hour వెళ్ళి పూర్తిగా చేంజ్ చేయడానికి అవకాశం ఉన్నాయి. గవర్నమెంట్ సైడ్ నుంచి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ క్లోజ్ చేసాం. ఎవరెవరు లేదన్నా వారి లిస్టు కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. అప్పుడు వెళ్ళి ఇచ్చినప్పుడు ఎవరెవరు ఆబ్సెంట్ ఉన్న లిస్ట్ కూడా రెడీగా ఉన్నాయి. దీంతోపాటు అతి ముఖ్యమైన అంశం voter information slip is not I D card. It's మీకు గైడ్ టైప్లో ఏ పోలింగ్ స్టేషన్ ఎక్కడ వెళ్ళాలని ఉంటాయి. మేజర్ ఇంపార్టెన్స్ మీకు ఎక్కడ ఉన్నాయన్నా చాలా ఇంపార్టెన్స్ అయిన ఈ అంశం మేజర్గా ఉన్నాయన్నా ఓటర్ ఇన్ఫర్మేషన్లో ఓటర్ ఐడి కార్డు తీసుకెళ్ళాలి. ఎపిక్ కార్డు ఉండొచ్చు, లేదంటే ఆధార్ కార్డు ఉండొచ్చు, ఏదైనా ఒక ఐడి కార్డు తప్పకుండా ట్వెల్వ్ ఐడి కార్డ్స్ మీరు ట్వెల్వ్ ఐడి కార్డ్స్ లోపల ఏదైనా ఒక ఐడి కార్డు తీసుకోవాలి. అప్పుడే ఓటర్ చేయడానికి అవకాశం ఉంది.
విశాఖ సదస్సును విజయవంతం చేయడం ఎలా, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? రేపే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు అధికారులు. ఏర్పాట్లకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వాసు, మీ వెనకాలంతా చాలా హడావుడి కనిపిస్తోంది. ప్రస్తుతం మీరు ఎక్కడున్నారో చెప్పండి. దాంతో పాటుగా ఎప్పుడు ఇన్సైడ్ పర్యవేక్షణ ఉండేది, కానీ ఈసారి ఎందుకు డ్రోన్లతో అవుట్ సైడ్ అవుట్ సైడ్ కూడా పర్యవేక్షణ చేయాలన్న నిర్ణయానికి వచ్చారు?
ఎస్, నేను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి రేపు ఉదయం పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఉదయం ఏడు నుంచి ఏడు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగుంది. సో ఈ నేపథ్యంలో యూసఫ్ గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర నేను ఉన్నాను. ఇక్కడ రేపు పోలింగ్కి సంబంధించి ఇటు ఎన్నికల అధికారులకు ఇక్కడి నుంచి ఎన్నికల సామాగ్రి అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఆ దృశ్యాలన్నీ కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద అందరూ ఫోకస్ ఉందని చెప్పుకోవాలి. సో అట్లాంటి ఉప ఎన్నికల్ని ఇటు ఎలక్షన్ కమిషన్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సో ఈసారి మొట్టమొదటిసారిగా డ్రోన్లు అంటే ఇన్సైడ్ కాకుండా అవుట్ సైడ్ కూడా ఏం జరుగుతుందన్న సిచ్యువేషన్ మానిటరింగ్ చేసేందుకు డ్రోన్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఇటు నూట ముప్పై తొమ్మిది పోలింగ్ కేంద్రాలలో నాలుగు వందల ఏడు పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన ఒకసారి చూస్తున్నాం. ఒక్కొక్క బూత్కు సంబంధించి ఒక వివి ప్యా ఒక వివి ప్యాడు, దాంతోపాటుగా నాలుగు ఈవీఎంలు, దాంతోపాటుగా ఒక కంట్రోల్ కంట్రోల్ యూనిట్. సో ఈ నాలుగు కూడా ఒక సెట్ లాగా చేసి ఒక్కొక్క బూత్కు సంబంధించి ఎవరైతే ఎన్నికల అధికారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే విధంగా అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అధికారులు రేపటి ఎన్నికలకు సంబంధించి అంతా కూడా సిద్ధం చేశారని చెప్పుకోవాలి. ఇప్పటికే ఇటు అందరూ కూడా ఎవరైతే ఆ సెక్ష సెక్టార్ అధికారులు ఉంటారో సెక్టార్ల వైగా దీన్ని విభజించారు. ఎందుకంటే అధికారులు ఎవరైతే ఏ బూతులకి ఎవరు వెళ్ళాలి అన్న కోణంలో ముందుగానే వాళ్ళకి ఒక స్లిప్ జారీ చేశారు అధికారులు. ఆ స్లిప్ పట్టుకొని ఇక్కడికి వచ్చి మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారు sector number thirty seven. So మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ బూతులు ఉన్నాయి కాబట్టి ఆ బూతుల వారీగా ఆ సెక్టార్లు ఎక్కడైతే బ్యానర్ ఏర్పాటు చేశారో అక్కడికి వచ్చి వాళ్ళు ఆ ఆ ఎన్నికల సామాగ్రిని తీసుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగంతో పాటు ఇటు ఇటు ఎలక్షన్ కమిషన్ కూడా అప్రమత్తమైన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తోంది. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్కి సంబంధించి మొత్తం నాలుగు లక్షల పదమూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళకి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఇప్పటికే ఐదు వేల మంది సిబ్బందిని ఉపయోగించుకుంటున్నారు. అదనంగా పోలింగ్ కేంద్రాల్లో పనిచేయడానికి రెండు వేల అరవై మంది పీఓలు, అలాగే ఏపీఓలు, ఓపీఓలు, సో వీళ్ళందరినీ కూడా ఎన్నికల కమిషను ఈ ఎన్నికల్లో వాళ్ళ సేవలు ఉపయోగించుకుందని మనం చెప్పుకోవచ్చు. సో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం చూసుకోవచ్చు. ఇప్పటికే ఎక్కడైతే ఆ వివిప్యాట్స్, ఈఎమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న విజువల్స్ మీకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇప్పటికే వెబ్ కాస్టింగ్ ద్వారా స్ట్రీమ్ ఎప్పటికప్పుడు ఆ పోలింగ్ బూతుల్లో ఏం జరుగుతుందో తెలుసుకునే అవకాశం అయితే డైరెక్ట్గా ఇక్కడికి లింక్ చేశారు. దాంతోపాటుగా ఈవీఎంస్కి సంబంధించి కూడా అధికారులు ఈసారి చాలా పగడ్బందీ ఏర్పాట్లు చేసిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. మొదటగా మనం చూసుకోవచ్చు, ఎందుకంటే ఎలక్షన్స్ జరిగి ఎలక్షన్స్ జరిగినప్పుడు ఎప్పుడు కూడా ఈవీఎంలు మొరాయించడం ఉంటుంది. సో ఆ ఈవీఎంలు మొరాయిస్తే వెంటనే అక్కడ టెక్నికల్ ఇంజనీర్లు వెంటనే అందుబాటులో ఉంచారు. మరోపక్క స్టాండ్ బైగా కూడా ఈవీఎంలు ఉంచిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికి పూర్తి స్థాయిలో ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కమిషన్ రేపు జరగనున్న ఉప ఎన్నికల పోలింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసిందని చెప్పుకోవాలి.
రైట్ రైట్ వాసు, అది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్ కి సంబంధించిన లైవ్ అప్డేట్స్ చూసాము, ఏర్పాట్లకు సంబంధించిన అప్డేట్స్.